తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 10వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. యోబు గ్రంథము 35వ అధ్యాయము 11వ వచనములో ఎలీహు ఈ విధంగా మాట్లాడుతున్నారు. భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలగజేయచు, నన్ను సృజించిన దేవుడు ఎక్కడున్నాడని అనుకున్నవాడు ఎవడు లేడు. ఈరోజు అద్భుతమైన మాటను మనం చదువుతున్నాం. భూజంతువుల కంటే మనకి ఎక్కువ బుద్ధి నేర్పాడట దేవుడు. ఆకాశ పక్షుల కంటే మనకి ఎక్కువ జ్ఞానం కలగజేశాడు. అట్టి దేవుణ్ణి, అనగా ముఖ్యంగా మనల్ని సృజించిన దేవుడు ఎక్కడున్నాడని గమనించే వాళ్ళు బహు తక్కువ మంది ఉన్నారనే సంగతి బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఈనాటి సమాజం ఈ విషయాన్ని చాలామంది గ్రహించలేకపోతున్నారు. ఈరోజు ఆకాశ పక్షుల కంటే ఎక్కువ జ్ఞానం ఇచ్చాడు, భూజంతువుల కంటే ఎక్కువ బుద్ధి నాకు నేర్పుతూ ఉన్నాడు. అటువంటి విధానంలో నన్ను నడిపిస్తున్న దేవుడు ఎక్కడున్నాడని గమనించలేకపోతున్నారు. ఈ విషయాన్ని మనం చదువుతున్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.